మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి కొరకై వంశీ చంద్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకుందాం. మహబూబ్నగర్ జిల్లా కౌకుంట్ల మండలంలోని అప్పంపల్లి పేరూరు కౌకుంట్ల మండల కేంద్రాలలో ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి కౌకుంట్ల మండల ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో భారీ మెజారిటీ ఇచ్చిన కౌకుంట్ల మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే ఎంపీ ఎలక్షన్స్ లో వంశీచంద్ రెడ్డి హస్తం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. మన జిల్లాకే చెందిన రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని గెలిపించి మన నియోజకవర్గ అభివృద్ధికై మీ తోడ్పాటు ఉండాలని ప్రజలనుద్దేశించి మాట్లాడారు. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారని, కౌకుంట్ల మండలానికి అన్ని పరిపాలనా అనుమతులు త్వరలోనే తీసుకొస్తామని తెలిపారు. కౌకుంట్ల మండలంలో అధిక మొత్తంలో రైతులు పత్తిని పండిస్తారని అందువల్ల పత్తి మార్కెట్ను ఏర్పాటు చేయిస్తామని అన్నారు. ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే కౌకుంట్ల మండలానికి 100 ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయిస్తానని అన్నారు. కనుక వంశీచంద్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పాయింట్.
Thank you అన్న. ముఖ్యంగా ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారికి కాంగ్రెస్ పార్టీలోకి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. జై కాంగ్రెస్ జరుగుతుంది. వారికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
అదేవిధంగా మాజీ వార్డు నెంబరు
నేను ఎమ్మెల్యే గెలవడంలో ఈరోజు కౌకుంట్ల గ్రామ ప్రజలు కూడా కీలక పాత్ర పోషించారు కాబట్టి మీ అందరికీ కూడా శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ కౌకుంట్ల గ్రామంలో చాలా పెద్ద ఎత్తున రైతులు ఉన్నారు. నాకు తెలుసు, వాళ్ళంతా కూడా చాలా మంది రుణాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా లోన్లు తీసుకొని పంటలు వేసుకున్నారు. ఆ రుణాలు మిత్తులు కట్టలేక, అసలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు మొన్ననే ప్రకటన చేసిర్రు. ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ, అది కూడా ఏకకాలంలో. పోయిన బీఆర్ఎస్ లాగా అప్పుడు 10 ఇప్పుడు 10 కాదు, 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ ఒక తీపి కబురు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా. మాకు దగ్గరుండి మాకు పిలిచి చెప్పిండు, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినప్పుడే మీ గ్రామానికి దాదాపు 100 ఇండ్లు శాంక్షన్ చేస్తాను, నేను 100 ఇండ్లు ఈ గ్రామానికి ఇవ్వబోతా ఉన్నా చెప్పేసి నేను ఎమ్మెల్యేగా మీకు మాటిస్తున్నా. మన పాలమూరు బిడ్డ మన రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఈ రోజు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కుట్రవన్నీ రేవంత్ రెడ్డిని ఏ విధంగా దెబ్బతీయాలని, పాలమూరులో పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థిని ఓడగొట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య, మన అభివృద్ధికి సంబంధించిన సమస్య. ఈరోజు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కలిసి మన అభివృద్ధిని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మంచిగా అభివృద్ధి చేద్దాము. గతంలో ఉన్న ముఖ్యమంత్రులు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ కరీంనగర్ చేసుకున్నాడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడపను అభివృద్ధి చేసుకున్నాడు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది కాబట్టి మనం అభివృద్ధి చేసుకుందామని చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఒకటే, నేను ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి నేను గట్టిగా, అన్న మా కౌకుంట్ల నుంచి ఇంత పెద్ద ఎత్తున ఓట్లు వేసిర్రు, మాకు ఇన్ని ఇండ్లు, మాకు ఇన్ని పెన్షన్లు, మాకు ఇన్ని ఉద్యోగాలు అని అడగాలంటే అది మీ చేతుల్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ అయితేనే చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉంది కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ అయితేనే చేస్తుంది. నేను ఎమ్మెల్యేగా మీకు మాటిస్తున్నా, గ్రామ పెద్దలందరి సమక్షంలో మీకు మాటిస్తున్నా, మీ మండలమును ఎవరు కూడా క్యాన్సల్ చేయలేరు. మీ మండలానికి అఫీషియల్ గా అనుమతులు తీసుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పేసి మీకు మాటిస్తున్నా. అమ్ముకోనిక రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా కిషన్ రావు గారు మళ్ళీ కూడా గుర్తు చేస్తా ఉన్నాడు. నేను మీకు మాటిస్తున్నా, ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఆ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మన వ్యవసాయ శాఖ మంత్రి గారి దగ్గర మాట్లాడి ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన చేసినట్లు నేను చూస్తానని చెప్పేసి, మీ అభివృద్ధిని నేను సాధిస్తానని చెప్పేసి, నేను కొనసాగిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డకు బలం చేకూరాలన్నా, నేను పోయి ముఖ్యమంత్రి దగ్గర గట్టిగా అడగాలన్నా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కౌకుంట్లలో భారీ మెజార్టీ రావాలి. రేపు 13వ తారీఖు వంశీచంద్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఆయనకు భారీ మెజార్టీ ఇచ్చి కౌకుంట్ల గ్రామం నుంచి ఆయన గెలుపును మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి, ఆయన గెలుపులో మీరందరూ కూడా భాగస్థులు కావాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నా.